Hello everyone, welcome back to my channel Reethu Readymades and vlogs. నేను మీ అరుణ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మరి ఇంకో కుకింగ్ వీడియోతో నేనైతే మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మనం చేసుకునే రెసిపీ చూసే ముందు ప్లీజ్ మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మీకు ఎలా అనిపించింది అనేది మీరు నాతో కామెంట్ సెక్షన్లో చెప్పొచ్చు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం కొత్త వాళ్ళైతే అస్సలు మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మనం ఈరోజు ఏం కర్రీ చేసుకుంటున్నామో నేనైతే మీకు చూపిస్తాను. ఈరోజు నేను పీతల కూర చేస్తున్నాను. నేనైతే ఈ పీతలు కేజీ తీసుకుని ఇవి నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి. ఇవి ఇలా నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే దీంట్లో కోసం నేను ఒక మూడు పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే మూడు తీసుకుని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే మనం గ్రేవీ కోసం ఉల్లిపాయలు ఎక్కువ తీసుకునేటప్పుడు ఏంటంటే పచ్చిమిరపకాయలు కూడా ఎక్కువ తీసుకుంటే ఘాటుగా ఉండి రెండు బ్యాలెన్స్ అవుతుంది. లేదంటే ఆనియన్స్ ఎక్కువ తీసుకున్నప్పుడు కర్రీ కొంచెం స్వీట్నెస్ వచ్చేస్తుంది. అలా కాకుండా కొంచెం పచ్చిమిర్చి కూడా ఎక్కువే తీసుకోండి. అలాగే ఒక నాలుగు బాగా పండిన టమాటాలు కూడా కట్ చేసి ఇలా పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఒక యాభై గ్రాముల వరకు ఉంటుందండి చింతపండు కూడా ఇలా కడిగి నానపెట్టేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. బాగా నానపెడితే ఎక్కువ గ్రేవీ బాగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకున్నాను. మనం తీసుకున్న కళాయి అయితే హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు దీంట్లో కర్రీకి సరిపడినంత ఆయిల్, ఇప్పుడే నేను ప్యాకెట్ ఓపెన్ చేసి ఒక డబ్బాలో పోసుకున్నాను. ఎలాగో మనం ముందే దీంట్లో పోయాలి కదా అని చెప్పి ప్యాకెట్లో కొంచెం ఉంచేసానండి. ఒక వంద గ్రాముల వరకే ఆయిల్ పడుతుంది. ఎందుకంటే మనం తీసుకునేది సీ ఫుడ్ కాబట్టి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. పీతలు కానీ, రొయ్యలు కానీ, సముద్రం చేపలు కానీ ఇట్లాంటి వాటికి ఎక్కువ ఆయిల్ పడితే బాగుంటుంది. నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఇవి ఇప్పుడు ఆయిల్లో వేసేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా.
ముందు పచ్చిమిర్చి ఇలా ఒక పక్కన వేసి ముందు పచ్చిమిర్చి వేయించేసుకుందాం. ఎందుకంటే ఆయిల్లో ఫస్ట్ పచ్చిమిర్చి వేస్తే ఏంటంటే ఈ పచ్చిమిర్చిలో ఉన్న ఘాట్ అనేది బాగా దిగిపోతుంది. అప్పుడు కొంచెం కర్రీ స్పైసీగా ఉంటుంది. ఈ పచ్చిమిర్చి వేగిపోయాయి. ఇప్పుడు మనం ముందుగా వేసుకున్న ఉల్లిపాయలు కూడా కలిపేసి వీటితోనే వేయించేసుకుందాం. ఈ ఉల్లిపాయలు ఫాస్ట్గా వేగిపోవాలంటే మనం దీంట్లో కొంచెం కొంచెం అంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా ఈ ఆనియన్లో ఉన్న వాటర్ రిలీజ్ అయ్యి ఇవి బాగా వేగేంత వరకు, గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా కలుపుకుంటూ వేయించేసుకోవాలి. మనం సాల్ట్ వేసాం కదా, త్వరగా వేగిపోతుంది. ఇది ఉప్పు అంతా వీటికి బాగా కలిసేటట్టు కలిపేసుకుని మూత పెట్టి మగ్గించేసుకుంటే ఫాస్ట్గా ఉల్లిపాయ అనేది కుక్ అయిపోతుంది. మూత పెట్టి మగ్గించేసుకుంటే ఫాస్ట్గా కుక్ అయిపోతుందిలే. నేనైతే మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించేసేసుకున్నానండి. ఆనియన్స్ పచ్చిమిర్చి ఇలా బాగా వేగిపోయినాయి కదా, మీకు కనిపించాలని అలా చూపించాను. ఇప్పుడు మనం దీంట్లో కొద్దిగా పసుపు, కర్రీకి సరిపడినంత పసుపు, ఈ పసుపు కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయితే మంచి కలర్ఫుల్గా ఉంటుంది కర్రీ. ఇది నేను ఎప్పుడూ చెప్పేదే, కొత్తగా ఏమీ కాదు. మీరు కూడా అలాగే ఆయిల్లో ఫ్రై చేయండి, భలే మంచి కలర్ వస్తుంది. అల్లం పసుపు. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఒక రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. ఇది కూడా బాగా ఈ ఆనియన్స్తో పాటే పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ అల్లం వెల్లుల్లి కూడా బాగా పచ్చివాసన అంతా పోయే వరకు ఆయిల్లోనే ఫ్రై అవ్వనివ్వండి. ఇది బాగా ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న బాగా పండిపోయిన టమాటాలు ఉన్నాయి, ఇవి వేసేసుకోవాలి.
ఈ టమాటాలు వేసుకున్న తర్వాత కూడా బాగా ఈ టమాటాలన్నీ సాఫ్ట్గా కుక్ అయిపోయేంతవరకు దీన్ని కూడా మనం మూత పెట్టి ఆయిల్లోనే మగ్గించేసుకోవాలి. ఇది ఇది ఇలా ఆయిల్లో మగ్గుతూ ఉంటుంది కదా, నేను చింతపండు నుంచి గుజ్జు తీసుకుని ఈలోపు చింతపండు గుజ్జు అయితే ప్రిపేర్ చేసుకుంటానండి. చూసారుగా టమాటా కూడా అంతా ఇలా బాగా సాఫ్ట్గా కుక్ అయిపోయింది. ఇవి ఇలా సాఫ్ట్గా కుక్ అయితేనే గ్రేవీ బాగా వస్తుంది కర్రీలోకి. చూసారు కదా, ఇలా గ్రేవీ అంతా మెత్తగా అయిపోయి దగ్గరకు జ్యూసీ జ్యూసీగా వచ్చేసింది. ఇప్పుడు ఇది ఇలా ఉన్నప్పుడే మనం దీంట్లో ముందుగానే నేను క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా పీతలు, ఈ పీతలన్నీ కూడా వేసేసుకుంటున్నానండి. ఇవి కూడా వేసిన తర్వాత బాగా ఈ మసాలా అలాగే పీతలు బాగా కలిసేటట్టు కలిపి ఒక్క ఐదు నిమిషాలు కానీ పది నిమిషాలు కానీ సిమ్లో పెట్టేసుకుని, స్టవ్ సిమ్లో పెట్టుకుని మగ్గించుకోండి. కాసేపు మూత పెట్టేసి దీన్ని మగ్గించేసేద్దాం. కొంచెం సేపు నేను మూత పెట్టి మగ్గించేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లోనే మనం కర్రీకి సరిపడినంత కారం కూడా వేసుకోవాలి. మీరు తినే స్పైసీనెస్ బట్టి మీరు వేసుకోండి. నేనైతే ఒక నాలుగు గరిటెలు వేసుకుంటున్నాను, ఎందుకంటే పీతల కూరలోకి కొంచెం ఘాటు ఎక్కువ ఉండాలి. అలాగే చింతపండు పులుసు పోసుకుంటున్నాను కదా, కొంచెం ఘాటు ఎక్కువైనా అటు ఇటుగా అడ్జస్ట్ అయిపోతుంది. అంత ఎక్కువే అవ్వదు, నాకు సరిపోతుంది ఇది. కారం వేసిన తర్వాత కూడా ఒక్కసారి కలిపేసి ఈ కారం కూడా మనం వేసుకున్న పీతలకి బాగా పట్టేంతవరకు మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు దీన్ని ఇలా వదిలేద్దాం. నేను కారం వేసుకున్న తర్వాత ఒక ఐదు పది నిమిషాలు సిమ్లో పెట్టి అలా ఉడికించేసాను. ఇప్పుడు దీంట్లోనే మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు గ్రేవీని అయితే వేసేసుకోవాలి. చింతపండు గుజ్జు ఇవే ఇంకా సరిపోవు, నేను ఇంకా తీస్తాను. ఇంకొంచెం చింతపండు వాటర్ నేను పోసుకుంటాను అన్నాను కదా, ఇవి కూడా చింతపండు వాటరే రెండోసారి తీసినవండి. ఇవి కొంచెం పలచగా ఉంటాయి. ముందుగా చిక్కగా ఉన్న వాటర్ పోసుకున్నాను కదా, ఇప్పుడు వాటర్ చూసి అడ్జస్ట్ చేసుకోవటమే. ఇప్పుడు స్టవ్ హై ఫ్లేమ్లోనే పెట్టేసుకోండి.
ఇలా మీకు కొంచెం వాటర్ ఎక్కువగానే పోసుకోండి. ఇది ఉడికేసరికి మనకి గుజ్జు అది కలిపి సరిపోతుంది. కొంచెం వాటర్ అది పోసుకున్న తర్వాత మనం ఫస్ట్లో ఆనియన్స్ వేగటానికి మాత్రం కొంచెం ఉప్పే వేసుకున్నాం కదా, ఇప్పుడు కర్రీకి సరిపడినంత ఉప్పు వేసుకుందాం. పీతల కూరలో కొంచెం ఉప్పు తక్కువే పడుతుంది, ఎందుకంటే ఇవి సముద్రపు పీతలు కాబట్టి ఊరికనే ఉప్పు ఎక్కువైపోతుంది. గుజ్జు చప్పగానే ఉంటుంది కానీ పీతలు ఎక్కువ ఉప్పు ఎక్కువైపోతాయి, అందుకని చూసి వేసుకోండి. సరిపోకపోతే తినేటప్పుడు కలుపుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఇంకా ఫైనల్గా ఉడికించేసుకోవటమేనండి. ఆల్మోస్ట్ మన కూర అయితే దగ్గర అయిపోయింది, దగ్గరకు వచ్చేసింది కదా గ్రేవీ అంతా. ఇది లాస్ట్ అండ్ ఫైనల్. మనం కొంచెం దీని మీద కొత్తిమీర సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అయితే వేసేసుకుంటే అయిపోతుంది. కొంచెం కొత్తిమీర ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇది కూడా కలిసేటట్టు కలిపేసుకున్నామంటే ఇంకా అయిపోతుంది. లాస్ట్ అండ్ ఫైనల్ కొద్దిగా ఫైనల్ టచ్ దీనికి గరం మసాలా కొంచెం అంటే కొంచెం వేసుకుందాం, ఎందుకంటే మనం కారం ఎక్కువే వేసుకున్నాం, పచ్చిమిర్చి ఎక్కువే వేసుకున్నాం కాబట్టి మసాలా కూడా ఎక్కువే వేసుకున్నామంటే ఇంకా తినలేం, ఘాటు ఎక్కువైపోతుంది కర్రీ. అందుకే కొంచెం ఒక హాఫ్ హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగానే వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి, మళ్ళీ కారం ఎక్కువైపోతుంది. పెద్దవాళ్ళం అంటే తినగలం కానీ చిన్నపిల్లలు ఉంటే మళ్ళీ తినలేరు కదా, అందుకని కొంచెం తగ్గించి వేసుకోండి. ఈ కొత్తిమీర అలాగే గరం మసాలా కూడా వేసేసాం కదా, ఒక రెండు నిమిషాలు ఇది ఇంకొంచెం దగ్గర అయ్యే వరకు మూత పెట్టేసి మగ్గించేస్తే కర్రీ రెడీ అయిపోతుంది మనకి. ఓకే, సెట్ అయిపోద్ది. ఇంకా ఒక పది నిమిషాలు ఇలా లో ఫ్లేమ్లో పెట్టి వదిలేద్దాం.
ఫైనల్లీ మన పీతల కర్రీ అయితే అయిపోయింది. ఇలా చిక్కగా జ్యూసీ జ్యూసీగా గ్రేవీ కూడా భలే చిక్కగా ఉందండి, వాటర్ వాటర్గా లేకుండా. ఎప్పుడైనా ఇట్లా గ్రేవీగా ఉంటేనే కూర కొంచెం ఎక్కువ నిలవ ఉంటుంది. అలాగే కొంచెం కూరతో ఎక్కువ అన్నం కూడా తినేసేయచ్చు. చూసారు కదా, మీరు కూడా పీతల కర్రీ ఎలా చేసుకుంటారో ప్లీజ్ మీకు నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ కర్రీ ఎలా అనిపించిందో ఒక్క చిన్న కామెంట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్ నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది కదా. అలాగే చూసి వెళ్ళిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసి లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. ఓకే, ఉంటానండి. Bye bye.